Hi friends, welcome to my channel. ఉయ్యాల ఫంక్షన్ రోజు బ్యాంకు వాళ్ళని తీసుకువచ్చి నిజాన్ని బయటపెట్టిన అనామికాని చెంప పగలగొట్టి ఊహించని షాక్ ఇచ్చిన సీతారామయ్య. అసలు ఇదంతా ఎలా జరగబోతుంది అనేది మీరు తెలుసుకోవాలనుకుంటే తప్పకుండా మా వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబలపై ఆల్ని క్లిక్ చేయండి. ధాన్యలక్ష్మి అయితే ప్రకాశం దగ్గరికి వచ్చి అంటూ ఉంటుంది, ఇప్పుడైనా వాడికి మీరు చెప్పండి, ఈ ఆస్తిని వాడికి దక్కేలా చెయ్యాలి. వాడు ఇప్పటికీ కూడా మారలేదు, ఈ ఫంక్షన్ అవ్వంగానే వెళ్ళిపోతానంటున్నాడు. ఇప్పుడే వెళ్ళి మాట్లాడండి, నా ఆస్తి నాకు ఇవ్వాలని వాళ్ళ వదిన్ని అడగమని చెప్పండి అని అంటూ ఉంటుంది ధాన్యలక్ష్మి. ఇది టైం కాదు, వాడు ఫంక్షన్ కని ఈ రోజు రాత్రి ఉండమంటే ఉన్నాడు, అందరితో సంతోషంగా ఉన్నాడు. ఇప్పుడు ఈ సమయంలో నువ్వు మాత్రం ఇలా గొడవ చేస్తే వాడిక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఒకవేళ నువ్వు ఇలాగే గొడవ చేస్తానని చెప్పు, ఇక నేను వెళ్ళి వాడిని ఇక్కడి నుంచి వెళ్ళిపోమంటాను. మీ అమ్మ ఏమాత్రం మారలేదు, ఇక్కడున్న నీకు నీ భార్యకి బాధ తప్ప సంతోషం ఉండదు. మీరు ఇక్కడ ఉన్నంతసేపు మీ అమ్మ ఏదో ఒక గొడవ పెట్టుకోవాలనే చూస్తుంది. అందుకని మీరేమీ ఫంక్షన్కి ఉండాల్సిన అవసరం లేదు, వెళ్ళిపోండని చెప్పేస్తాను అని ప్రకాశం అయితే అంటూ ఉంటాడు. అప్పుడే ఇక అంటూ ఉంటుంది ధాన్యలక్ష్మి, ఏంటండి వాడు భవిష్యత్తు గురించి నేను మంచి మాటలు చెప్తుంటే మీరేంటి అలా మాట్లాడతారు అని అనగానే, చూడు ధాన్యం, రేపు ఇంట్లో ఫంక్షన్ పెట్టుకొని నువ్వు గొడవలు సృష్టించాలని చూడొద్దు. కావ్య ఇచ్చిన మూడు నెలల టైంకి ఇంకా టైం ఉంది కదా, ఈ లోపే ఎందుకు నువ్వు అలా కంగారు పడిపోతున్నావు అని అంటూ ఉంటే అప్పుడే ఇక ఆ మాట విని ధాన్యలక్ష్మి, సరేనండి, ఇక నాలుగు రోజులే కదా టైం ఉంది, ఈ నాలుగు రోజుల్లో ఏం జరుగుతుందో ఏం చెప్తారో నేను చూస్తాను అని అంటూ ఉంటుంది ధాన్యలక్ష్మి. తర్వాత ఇక అందరూ కూడా భోజనానికి కూర్చుంటారు. భోజనానికి మొత్తం దుగ్గిరాల ఫ్యామిలీ అంతా కూడా ఉంటుంది, ఒక్క సీతారామయ్య తప్ప. అప్పుడే ఇందిరాదేవి, మీ తాతయ్య గారు కూడా మనతో పాటు కూర్చుంటే సరిపోయేది, ఇప్పుడు కుటుంబం మొత్తం ఒకే చోట ఉన్నాము అని ఇందిరాదేవి అంటూ ఉంటుంది. తాతయ్య తొందరగానే ఇంటికి వచ్చేస్తారు అమ్మమ్మగారు, మీరు కంగారు పడకండి అని అంటూ ఉంటుంది కావ్య. ఇక అందరూ కలిసి ఫంక్షన్కి అయితే గోరింటాకులు పెట్టుకుంటూ ఉంటారు. కావ్యకి అయితే ఇందిరాదేవి గోరింటాకు పెడుతుంది. బాగుందా కావ్య అని అడుగుతూ ఉంటే చాలా బాగుంది అమ్మమ్మ అంటూ ఇక ఒకరికొకరు ప్రేమ అనుబంధాలతో మాట్లాడుకుంటూ ఎంతో సంతోషంగా ఆనందంగా ఉంటారు. ఇదంతా చూస్తున్న రాహుల్ అయితే ఇక రుద్రాణి దగ్గరికి వెళ్ళి, మమ్మీ నాకు అసలు ఇంట్లో ఉండాలని అనిపించడం లేదు, కుటుంబం మొత్తం ఒకే చోట చేరి ఆనందంగా సంతోషంగా జోకులు వేసుకుంటూ ఉంటే నేను చూసి తట్టుకోలేకపోతున్నాను, నా కళ్ళు ఓర్చుకోలేకపోతున్నాయి అని అంటూ ఉంటాడు రాహుల్. అప్పుడే ఇక రుద్రాణి అయితే నాకు అదే చూడలేకే ఒళ్ళు మండిపోతుందని నేను గదిలోకి వచ్చాను అని అంటూ ఉంటుంది రుద్రాణి. ఇంతలో రుద్రాణికి అనామిక అయితే కాల్ చేస్తుంది. ఏం చేస్తున్నారు రుద్రాణి ఆంటీ అని అడుగుతూ ఉంటుంది. ఇక్కడ వీళ్ళ సంతోషాలు నవ్వులు చూడలేక చచ్చిపోతున్నాను, దూరంగా ఉన్నా సరే వీళ్ళ నవ్వులే నాకు కనిపిస్తున్నాయి అని అంటూ కోపంగా చెప్తూ ఉంటుంది రుద్రాణి అనామికతో. అప్పుడు ఇక అనామిక అయితే రేపు నేను ఉయ్యాల ఫంక్షన్కి వస్తున్నాను అని అంటూ ఉంటుంది అనామిక. ఏంటి రేపు ఉయ్యాల ఫంక్షన్కి వస్తున్నావా, ఎందుకు నువ్వొచ్చేం చేస్తావు అని అడుగుతూ ఉంటుంది రుద్రాణి. ఏం చేస్తానో చూద్దురు గాని రేపటి రోజున మీ కుటుంబం దుగ్గిరాల కుటుంబం మొత్తం కూడా అల్లకల్లోలంగా మారబోతుంది. నా దెబ్బకి అందరూ కూడా మీతో సహా వణికిపోతారు అని అంటూ ఉంటుంది. ఇక ఆ మాట విని అప్పుడే ఇక ఒక్కసారే షాక్ అయిపోతూ అనామిక మాటలకి రుద్రాణి ఇలా చెప్తూ ఉంటుంది. ఏం చేస్తున్నావు నాకు చెప్పవా అని అడుగుతూ ఉంటే నీకు ముందే చెప్తే ఎలాగా, తర్వాత చెప్తాను, రేపు నువ్వే నీ కళ్ళతో చూద్దువు గాని అని అనామిక ఫోను పెట్టేస్తుంది. అనామిక ఫోను పెట్టేశాక రేపు అనామిక ఏదో చేయబోతుంది, ఇంట్లో ఏదో తుఫాను సృష్టించబోతుందిరా అని అంటూ ఉంటుంది రాహుల్తో. అప్పుడే రాహుల్ అయితే ఏంటి మమ్మీ అది అని అనగానే ఏం చెప్పలేదురా, కానీ ఏదో జరగబోతుందని అనిపిస్తుంది అని అంటూ ఉంటుంది. ఇక ఫంక్షన్ అయితే మొదలవుతుంది. ఉయ్యాల ఫంక్షన్ మొదలైన తర్వాత పాపనైతే ఉయ్యాల్లో పడుకోబెడతారు. ఇంకా ఉయ్యాల్లో పడుకోబెట్టి అందరూ ఉయ్యాలు ఊపుతూ సంతోషంగా ఉన్న వేళ క్లాప్స్ కొట్టుకుంటూ అక్కడికి వస్తుంది అనామిక. అనామికాని చూసి అప్పుడే ఇక ధాన్యలక్ష్మి అయితే పిలవని పేరంటానికి రాకూడదని నీకు ఆ మాత్రం తెలీదా, సిగ్గుండాలి ముఖానికి అని తిడుతూ ఉంటుంది అనామిక నీ ధాన్యలక్ష్మి అయితే. అప్పుడే ఇక అనామిక ఏంటి మీ కుటుంబం మొత్తం కూడా ఇంత హ్యాపీగా ఉంటే నేను చూసి ఓర్చుకోగలను అనుకుంటున్నారా? లేదు, మీ కుటుంబాన్ని నాశనం చేయడమే నా జీవిత లక్ష్యం. మీ కుటుంబాన్ని అస్సలు కూడా నవ్వుతూ నేను ఉండనివ్వను అని అంటూ ఉంటుంది అనామిక. ఇక అంటూ అనామిక అయితే చెప్తూ ఉంటుంది, మీకెవ్వరికీ కూడా తెలియని ఒక విషయం అయితే ఇప్పుడు మీకు తెలియజేయబోతున్నాను. ఆ ఆ విషయాలు తెలుసుకొని ఒక్కొక్కరు కుప్పకూలిపోతారు. ఇప్పటి వరకు ఉన్న సంతోషం ఆవిరైపోతుంది అని బ్యాంకు వాళ్ళనైతే పిలుస్తుంది అనామిక. ఇక బ్యాంకు వాళ్ళైతే లోపలికి వస్తారు. బ్యాంకు వాళ్ళని చూసేసరికి రాజు కావ్య ఇద్దరు కూడా షాక్ అయిపోతూ ఉంటారు. అప్పుడే ఇక బ్యాంకు వాళ్ళు వచ్చి, ఏంటి రాజు సార్, ఆ రోజు మీ ఆవిడ ఏదో చెప్పిందని మీ ఇంటిని మీ ఆస్తిని జప్తు చేయకుండా వదిలేశాము. ఇప్పుడేమో మీరు అమెరికాకి వెళ్ళిపోవడానికి, మాకు అప్పు ఎగ్గొట్టి వెళ్ళిపోవడానికి సిద్ధంగా ఉన్నారని అనామిక గారు మాకు అన్నీ కూడా రుజువు చేశారు. అందుకే వచ్చాము, మా అప్పు వెంటనే తీర్చేయండి అని అడుగుతూ ఉంటారు. అది విని ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటారు అందరూ కూడా. అప్పేంటి అని అడుగుతూ ఉంటాడు సుభాష్. మీ నాన్నగారు వంద కోట్లు వాళ్ళ ఫ్రెండ్ అయిన చక్రవర్తి గారికి షూరిటీ ఇచ్చారు. ఆయన చనిపోయారు. తర్వాత వాళ్ళ అబ్బాయి కంపెనీని దివాలా ఎత్తేసి అది కట్టలేదు. ఇప్పుడు ఆ వంద కోట్లు మీ నాన్నగారే కట్టాలి అని చెప్పి అంటూ ఉంటారు బ్యాంకు వాళ్ళు. అది ఒక్కసారి విని షాక్ అయిపోతూ ఉంటుంది దుగ్గిరాల కుటుంబం. అప్పుడే వామ్మో వాయు అనామిక, నువ్వు రేపొచ్చి నేను అల్లకల్లోలం సృష్టిస్తాను అని చెప్తే ఏదో అనుకున్నాను, కానీ మాతో సహా రోడ్డు మీద పడే ఈ సిచ్యువేషన్ని తీసుకొస్తావని అస్సలు అనుకోలేదు. ఎంత పని చేశాడో ఈ ముసలోడు అని తిట్టుకుంటూ ఉంటుంది రుద్రాణి. చూసారా, ఆ రోజే కళ్యాణ్ ఆస్తిని కళ్యాణ్కి ఇప్పించేసుంటే మనకి పరిస్థితి వచ్చేది కాదు అని చెప్తూ ఉంటే ఇక ఆ మాట విని అప్పుడే ఇక రాజైతే అందుకనే ఇలాంటివి ఏవో వస్తాయనే మీ నిజాన్ని దాచిపెట్టాము. అయినా సార్ మీకు నెల నెల టైంకి వడ్డీ మొత్తం కూడా ఇరవై కోట్లు కట్టేస్తున్నాం కదా, మళ్ళీ నమ్మకం లేదంటారేంటి? ఒకవేళ మేము వెళ్ళిపోయే వాళ్ళమైతే ఎప్పుడో వెళ్ళిపోయే వాళ్ళము అని రాజైతే అంటూ ఉంటాడు. ఇంతలో ఇక జరుగుతున్న గొడవంతా కూడా కళ్యాణ్కి ఫోన్లో కనకం చెప్తుంది. కనకమ్మకి కళ్యాణ్ ఫోన్ చేస్తాడు. మా వదిన మా అన్నయ్య ఎవరు ఫోన్ లిఫ్ట్ చేయడం లేదు, ఏం జరుగుతుంది అక్కడ అని అడుగుతూ ఉంటే జరిగిందంతా కూడా చెప్తాడు చెప్తుంది కనకం. అప్పుడే కళ్యాణ్ ఫోన్లో ఏంటి మన ఇంటికి బ్యాంకు వాళ్ళు వచ్చి ఆ ఇంటిని ఖాళీ చేసి వెళ్ళిపోమని చెప్తున్నారా అని పైకి మాట్లాడుతూ ఉంటే అప్పుడు సీతారామయ్య కళ్ళు తెరుస్తాడు. ఇక సీతారామయ్య అయితే ఏమైంది కళ్యాణ్ అని అడుగుతాడు. అప్పుడే ఇక కళ్యాణ్ అయితే సీతారామయ్యకి చెప్పంగానే ఇద్దరు కూడా ఇంటికి బయలుదేరి వచ్చేస్తారు. వచ్చిన తర్వాత ఇక అనామిక అయితే ఇన్ని రోజులు ఈ రాజకావ్య మీ దగ్గర ఈ రహస్యాన్ని దాచిపెట్టారు, మీ కుటుంబం మొత్తం రోడ్డు పాలవుతుంది, ఆస్తిని పోగొట్టుకుని ఒక్కొక్కరు చెప్ప పట్టుకొని అడుక్కు తినాల్సిందే అని అంటూ ఉంటుంది అనామిక. అప్పుడు ఇక ఎంట్రీ ఇస్తాడు సీతారామయ్య. ఇక సీతారామయ్య వచ్చి అనామిక చంప పగలగొట్టి అంటూ ఉంటాడు, అసలు ఎవరాస్తి ఎవరు జప్తు చేసుకునేది, వీళ్ళకి ఏ అధికారం ఉంది? నా ప్రేమ స్నేహితుడికి నేను సహాయం చేసిన మాట నిజమే, షూరిటీ అయితే లేను, నేను ఇచ్చింది వాడికి ఐదు కోట్లు, అదే డబ్బు ఇచ్చాను అని సీతారామయ్య అంటూ ఉంటాడు. కావాలనే నా కుటుంబాన్ని రోడ్డు పాలు చేయడానికి ఎవరో కలిసి ఆడుతున్న నాటకం ఇది, కట్టుకథలాగే ఉంది అని చెప్తూ ఉంటే అప్పుడే ఇక అంటూ ఉంటుంది అనామిక, మీ మటికి మీరు, నేను మాత్రం సంతకం పెట్టలేదంటే ఎలా కుదురుతుంది అని అనామిక చెప్తూ ఉంటే అప్పుడే ఇక కావ్య అయితే నువ్వు ఆపవే, మీరు చెప్పండి తాతయ్య గారు, మీ స్నేహితుడికి మీరు షూరిటీ లేరా అని అనగానే, లేదమ్మా, ఫేక్ డాక్యుమెంట్స్ని సృష్టించి ఎవరో కావాలని మన కుటుంబాన్ని రోడ్డు పాలు చేయాలని చూస్తున్నారు అని అనగానే ఇప్పుడు అర్థమైంది తాతయ్య గారు, ఇదంతా చేసింది ఎవరో కాదు ఈ అనామికే అని అనగానే ఒక్కసారి అనామిక షాక్ అయిపోతూ ఉంటుంది. నాకు తెలుసు నువ్వే ఇదంతా చేశావు అంటే ఆ రోజు నందగోపాల్ని కూడా చంపించింది నువ్వే అన్నమాట. చూడు అనామిక, నిన్ను అస్సలు కూడా వదిలిపెట్టను. అప్పుడే ఇక బ్యాంకు వాళ్ళతో రాజైతే మీ డబ్బులకి ఎటువంటి లోటు ఉండదు, మొత్తం తీర్చేస్తాము, కానీ అవి డూప్లికేట్ డాక్యుమెంట్సా నిజమైన డాక్యుమెంట్సా అని మేము తేల్చుకోవాలి అని అడుగుతూ ఉంటాడు రాజైతే. సరే సార్, సారీ సార్, ఈవిడ మాటలు విని వచ్చాము, మమ్మల్ని క్షమించండి అని బ్యాంకు వాళ్ళు వెళ్ళిపోతారు. అప్పుడు ఇక అనామిక అయితే అంటూ ఉంటుంది, మీరు అన్నీ కనుక్కునే లోకు లోపు మీ కుటుంబం మొత్తం రోడ్డున పడుతుంది అని అంటూ ఉంటుంది అనామిక. నేను పడనివ్వను, నేను పోలీస్ ఆఫీసర్ని, అసలు ఇదంతా ఎలా జరిగిందో మొత్తం సాక్ష్యాలతో సహా నిరూపించి నిన్ను అరెస్ట్ చేయకపోతే నా పేరు అప్పు ఏ కాదు అని అంటూ ఉంటుంది అప్పు. అప్పుడే కళ్యాణ్ అయితే నేను ముందు నుంచి మొత్తుకుంటూనే ఉన్నాను, ఏది తప్పు చెయ్యొద్దు, చివరికి అప్పు చేతిలోనే అరెస్ట్ అవ్వాల్సి వస్తుందని, ఇప్పుడు నువ్వు తప్పు చేసేసావు, నిన్ను అరెస్ట్ చేసి రోడ్డంట వీడ్చుకొచ్చేది మాత్రం నా భార్య అప్పునే అంటూ కళ్యాణ్ కూడా షాక్ ఇస్తాడు అనామికాకి. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆలని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.